జన విజ్ఞాన వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ వీర్రాజు గారు కూడా తన యొక్క సందేశాన్ని తెలియజేస్తారు.
జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి జిల్లా స్థాయి చెకుముకి సంబరాలకు మన కళ్యాణదుర్గం వేదిక అయింది. కాబట్టి ఈ వేదికను అలంకరించి అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి జిల్లా అధ్యక్షులు కేపీ చిత్తప్ప గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు రాష్ట్ర నాయకులు సాకే భాస్కర్ గారికి, జిల్లా గౌరవ సలహాదారులు మల్లికార్జున సార్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఇతర మా సహోదరులు, మిత్రులు, అదేవిధంగా జిల్లా నలుమూల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు, తల్లిదండ్రులకి జన విజ్ఞాన వేదిక జిల్లా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు మనం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో అంటే ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఇంతకుముందు పెద్దలు చాలా విషయాలు తెలియజేసినారు. అంటే జన విజ్ఞాన వేదిక ఏర్పడిన తర్వాత, అంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఏర్పడింది, అప్పటి నుంచి ఇప్పుడు వరకు ముప్పై ఐదు సంవత్సరాల పాటు చెకుముకి సంబరాలు అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం అనేటువంటి జరుగుతూ ఉంది. చెకుముకి సైన్స్ సంబరాలు అని చెప్పి చెప్తాం. ఏమి సైన్స్ సంబరాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏమి? దేనికోసం నిర్వహిస్తా ఉన్నాం మనము? విద్యార్థులలో సైన్స్ పట్ల ఆసక్తిని పెంపొందించాలని చెప్పేసి, అదేవిధంగా వాళ్ళలో సృజనాత్మకతను వెలికితీయాలని చెప్పేసి, అదేవిధంగా ఈ సృజనాత్మకత ఏదైతే ఉందో భావితరాలకు భారతదేశం ఉపయోగపడేలా చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కార్యక్రమం అనేటువంటిది జరుగుతుంది. మిత్రులారా, చెప్పినాం సైన్స్ కి సంబంధించినటువంటి అనేక విషయాలు ఇంతకుముందు సార్ వాళ్ళు కూడా చెప్పినారు, శాస్త్రీయ దృక్పథం గురించి చెప్పినారు. నేను కొంచెం నాది కూడా సైన్సే, పొలిటికల్ సైన్స్ అంటే మేము కూడా సైన్సే. పొలిటికల్ సైన్స్ తెలుసా మీకంతా? అంటే రాజకీయాల గురించి కొంచెం దీంట్లో భాగమై ఉంటాయి. ఇంతకుముందు సార్ చెప్పాడు ఒక విషయం, అంటే దేశానికి ఏదైనా ఒక ఆపద వచ్చినప్పుడు దేశాన్ని పరిపాలించేటువంటి వాళ్ళు దాని పట్ల దీర్ఘ దృష్టితో ఆలోచించాలా అనేటువంటిది ఒక ముఖ్య ఉద్దేశం. మేము మా శాస్త్రంలో ఈ విషయాలు మా మేము చదువుకుంటాం, మేము పిల్లలు కూడా చెప్తాం. దాదాపు రెండు వేల మూడు వందల సంవత్సరాల క్రితం, అంటే క్రీస్తు జననం కంటే ముందు సోక్రటీస్ అనేటువంటి ఒక మహాజ్ఞాని ఉండేటువంటి వాడు.
ఆయన ప్రపంచ మేధావి, మహాజ్ఞాని కూడా చెప్తారు. మీకు అందరూ తెలుసా? విన్నారా పేరు? సోక్రటీస్. సోక్రటీస్ ఏం చెప్పారంటే అప్పుడు వాళ్ళ కాలంలో అంటే వాళ్ళ రాజ్యం అనేటువంటి ఉన్నాయి, ఏథెన్స్, స్పార్టా అనేటువంటి రాజ్యాలు ఉన్నాయి. కాబట్టి ఏథెన్స్ లో ఆనాటికే ప్రజాస్వామ్యం అనేటువంటిది ఉండేది. ఆ ప్రజాస్వామ్యాన్ని ఆయన వ్యతిరేకించాడు. ఎందుకోసం వ్యతిరేకించినాడు? ఎందుకోసం వ్యతిరేకించాడంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాడు. ఈరోజు ఒక డాక్టర్ అనేటువంటి వ్యక్తి ఉంటాడు. ఆ డాక్టర్ యొక్క ముఖ్య వృత్తి ఏమి? వైద్యం చేయడం. అంటే ఒక రోగికి ఆయన ఏ రకంగా ఎందుకు బాగలేదు, ఏమి ఇస్తే రోగం నయమైతే అని చెప్పేసి అనేటువంటి ఆలోచన డాక్టర్ లో ఉంటది. లేదా ఒక టీచర్ ఉంటాడు, టీచర్ ట్రైనింగ్ అయి ఉంటాడు కాబట్టి విద్యార్థులకు పాఠాలు ఏ రకంగా బోధించాలనేటువంటివి ఆయనకు తెలుసు. అదేవిధంగా మిగిలినటువంటి వృత్తుల వాళ్ళు ఉంటారు, ఒక టైలర్ తీసుకోవచ్చు, లేకుంటే ఇంకోటి తీసుకోవచ్చు, ఇంకోటి తీసుకోవచ్చు. వాళ్ళంతా కూడా ఆ పనులలో ఎక్స్పర్ట్స్. కానీ మనం ఇప్పుడు కానీ అప్పుడు కానీ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్ ఏమి అంటే ఎటువంటి వాళ్ళు ప్రజాస్వామ్యంలో ఎవరైనా కూడా నాయకులు కావచ్చు, ఎవరైనా కూడా దేశాన్ని పరిపాలించవచ్చు. కాబట్టి వాళ్ళకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్ ఏమి? కాబట్టి వాళ్ళ క్వాలిఫికేషన్స్ అనేటువంటివి లేవు కాబట్టి నేను ప్రజాస్వామ్యాన్ని వ్యతిరేకిస్తానని చెప్పేసి ఆయన చెప్పడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు సార్ ఇంతకుముందు చెప్పినాడు, దేశంలో ఒక ఆపద అనేటువంటిది వచ్చింది, మన దేశాన్ని పరిపాలించేటువంటి నాయకులు ఏం చేయాలా, ఏమి ఆపద ఏమి, దానికి యొక్క పరిష్కార మార్గం కనుక్కోవాలి. కానీ పరిష్కార మార్గము కనుక్కోకుండా మీరందరూ సాయంకాలం అయిన వెంటనే దీపాలు ఆపేసి ఏం చేయాలా, corona go corona go corona go corona అనాలా. లేదంటే మన ఇంట్లో ఉన్నటువంటి స్టీల్ ప్లేట్ తీసుకుని వచ్చి సౌండ్ చేయాలా. ఇది నిజమైనటువంటి పరిష్కార మార్గమేనా? నిజమైనటువంటి పరిష్కార మార్గమేనా? ఎందుకు కాదు అంటే మన భారతదేశ ప్రధాని మనం తప్పు పడతామా? తప్పు పడతామా? పట్టచ్చా? పట్టచ్చు, పట్టకూడదా? ఎందుకంటే అంత పెద్ద పెద్ద మనిషి ఈ మాట చెప్పాడంటే అది నిజమై ఉంటుంది. అది నిజమేనా? కాబట్టి ఆ వచ్చినటువంటి సమస్యకు వాళ్ళు చెప్పినటువంటి పరిష్కారం అంటే వాళ్ళకే తెలియదు ఏం చెప్తున్నారు. అట్లాంటి వాళ్ళు దేశాన్ని పరిపాలిస్తున్నారు, మన దేశంలో మిగిలినటువంటి దేశాలు కూడా ఉండొచ్చు. మనం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాల సంఖ్య ఎంత తెలుసా? ఎన్ని దేశాలు ఉన్నాయనేది? ఎన్ని దేశాలు? వన్ నైన్టీ ఎయిట్ నైన్టీ త్రీనా? ఎంత చెప్తాం మీరు? వన్ నైన్టీ త్రీ అని లెక్కేస్తారా? ఎవరు చెప్తారండి? వన్ నైన్టీ త్రీ ఉన్నాయని ఎవరు చెప్తారు? ఐడియా ఉందా? ప్రపంచంలో నూట తొంభై మూడు దేశాలు మాత్రమే లేదా నూట తొంభై ఎనిమిది దేశాలు మాత్రమే ఉన్నాయని చెప్పేసి ఎవరు చెప్తారు?
ఎవరు చెప్తారు తెలియదా? మనకు అంతర్జాతీయ సంస్థ అనేటువంటిది ఒకటి ఉంది, దాని మీద ఐక్యరాజ్య సమితి. ఆ ఐక్యరాజ్య సమితి గుర్తించేటువంటి దేశాలే మనం ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలుగా సంఖ్యగా మనం చెప్తా ఉన్నాం. కాబట్టి ఈ ఇన్ని దేశాలలో అత్యధిక జనాభా కలిగినటువంటి దేశం ఏది? ఏ దేశము? మనం చాలా గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి ఒక అంశము, ప్రపంచంలో మన దేశంలోనే ఎక్కువ జనాభా ఉంది. ఓకే, దాని తర్వాత నేను ఈ మధ్య కాలంలో ఒక దేశం గురించి ఒక పేపర్లో చదివినా, జపాన్ యాభై సంవత్సరాలు అడ్వాన్స్ గా జీవిస్తా ఉంది. జపాన్ అనేటువంటి దేశము యాభై సంవత్సరాలు మనకంటే ముందుగా. ఇప్పుడు మనమంతా కూడా ఏ కాలంలో జీవిస్తా ఉన్నాం? ఏ సంవత్సరంలో ఉన్నాము? ట్వంటీ ఫైవ్. మొన్న ఫిఫ్టీ యాడ్ చేసుకున్నారు, అంటే ఎప్పుడు సెవెంటీ ఫైవ్ లో ఉన్నారు, అంత అడ్వాన్స్ గా ఉన్నారు. మరి వాళ్ళ దేశం యొక్క జనాభా ఎంత? ఐడియా ఉందా? వాళ్ళ దేశం యొక్క జనాభా ఎంత? మన దేశం నూట నలభై రెండు కోట్ల జనాభా. మరి వాళ్ళ దేశం ఎంత? వాళ్ళ జనాభా కేవలం పన్నెండు కోట్ల చిల్లర మాత్రమే. మన దాంట్లో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉందా? ఉందా? లేదు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా లేదు, ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా లేదు. కానీ జీడిపి అనేటువంటిది ఒకటి ఉంటుంది. జీడిపి అంటే తెలుసు కదా, గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అనేటువంటిది ఏంటిది? దేశీయ స్థూల ఉత్పత్తి అంటారు. అంటే ఒక సంవత్సరం పాటు ఆ దేశంలో ఉత్పత్తి అయినటువంటి వస్తువుల యొక్క విలువను జీడిపి అని చెప్పి చెప్తారు. మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు మన యొక్క జీడిపి ఎన్ని కోట్లు? ఎన్ని కోట్లు? సెవెంటీ మిలియన్ డాలర్స్ మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు. మరి ఈ రోజు ఎంత ఉంది? సరే, ఇప్పుడు మనం జపాన్ గురించి చెప్తా ఉన్నాం కదా,
Five billion dollar. Five billion, five billion, five trillion.
five billion dollar. ఇప్పుడు ఈ మధ్య రోజు పేపర్లు చూసిన మనకు నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం అనేటువంటిది ముందుకు పోతా ఉంది, ప్రధాని మోడీ గారి నాయకత్వం అని చెప్పి చెప్తా ఉన్నాం. అంటే మనకంటే ముందు ఎంతమంది ఉన్నారు? ముగ్గురు ఉన్నారు. మనం నాలుగో వాళ్ళు. మన ముందు ముందున్నటువంటి ముగ్గురు ఎవరెవరు తెలుసా?
America, China,
Japan, China, America. మరి జపాన్ యొక్క జీడిపి ఎంత? జపాన్ యొక్క జీడిపి ఎంత? Four point four something. మరి భారతదేశం యొక్క జీడిపి ఎంత?
సేమ్ యాజ్ it is, ఎక్కువ తక్కువ. మనం మూడో స్థానంలో, నాలుగో స్థానం నుంచి మూడో స్థానంలో పోతున్నామంటే ఎవరు వెనకేస్తున్నామంటే జపాన్ ని వెనకేసి మనం ముందుకు పోతున్నామని చెప్పేసి. అంటే పన్నెండు కోట్ల జనాలు ఉన్నటువంటి జపాను లేదా నూట నలభై రెండు కోట్లు ఉన్నటువంటి జపాన్ యొక్క జీడిపి ఈక్వల్ గా ఉంది, ఈక్వల్ గా ఉంది. కేవలం ఎంత? Three trillions three trillions four trillions four point four point four trillions. భారతదేశం యొక్క జీడిపి కూడా సమానంగా అంత మాత్రమే ఉంది. అంటే నూట నలభై రెండు కోట్ల ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి దేశంలో అంతే జీడిపి, అంతే ఆదాయం ఉంది. లేదా పన్నెండు కోట్ల జనాభా ఉన్నటువంటి దేశంలో కూడా అంతే ఆదాయం ఉంది. ఎందుకు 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 ఈ వ్యత్యాసము? ఇప్పుడు ఇంతకుముందు డెబ్బై మిలియన్ అని చెప్పి చెప్పాను, డెబ్బై సెవెంటీ బిలియన్ డాలర్స్ అని చెప్పి చెప్పినాను. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు సెవెంటీ బిలియన్ డాలర్సే జీడిపి. అదేవిధంగా చైనా కూడా సేమ్ అంతే. వాళ్ళు మన తర్వాత ఒక సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వాళ్ళకు స్వాతంత్రం వచ్చింది. కానీ చైనా జీడిపి ఎంత అయినా ఉందా? Eighteen trillion dollars. మనమే ఫోర్ ట్రిలియన్ డాలర్స్ అని చెప్పేసి మనం చెప్పుకుంటున్నాం, వాళ్ళది ఎయిటీన్ ట్రిలియన్ డాలర్స్. వాళ్ళు సెకండ్ ప్లేస్ లో ఉన్నారు, ఫస్ట్ ప్లేస్ లో అమెరికా ఉంది. ఏమి వ్యత్యాసం ఏమి? మనం జనాభాలో మాత్రం మనం కూడా మించేసినాం, చాలా ఫాస్ట్ మనం. మరి ఏమి ఎందుకు ఈ వ్యత్యాసం ఎందుకు వస్తా ఉంది? ఎందుకు వస్తా ఉంది? ఎవరు ఐడియా ఉందా మీకు? ఎందుకు ఆదాయం విషయంలో జనాభా ఎక్కువ ఉన్నటువంటి మన దేశంలో కాకోకుండా మనలో ఒక టెన్ పర్సెంట్ జనాభా ఉన్నటువంటి దేశాల యొక్క జీడిపి లేదా ఆదాయం ఎక్కువగా ఉంది? ఎందుకు ఈ వ్యత్యాసము? ఎందుకు ఈ వ్యత్యాసం అంటే అంటే మనం ఇంతకు చెప్పాం కదా, సృజనాత్మకత, అదేవిధంగా సైన్స్ పట్ల ఆసక్తి ఉన్నటువంటి జనాభా భారతదేశంలో చాలా తక్కువ. సైన్స్ పట్ల సృజనాత్మకత, సృజనాత్మకత అంటే క్రియేటివిటీ ఉన్నటువంటి జనాభా మిగిలినటువంటి చైనాలో కానీ జపాన్లో కానీ ఎక్కువ. ఈ రోజు మన దేశంలో ఈ మధ్యకాలంలో నేను ఒక సినిమాలో ఒక డైలాగ్ చూసిన, మన దేశంలో సైంటిస్టుల కంటే మ్యాజిక్ చేసేటువంటి వాళ్ళకి ఎక్కువ విలువ. ఎవరికి ఎక్కువ విలువ అంటే ఆయన ఒక డైలాగ్ చెప్తాడు, లాజి లాజికల్ కంటే మ్యాజికల్ ఎక్కువ విలువ, ఆ సైంటిస్టుల కంటే స్వామీజీలకే ఎక్కువ విలువ. మనం సైంటిస్టులు నమ్మడం లేదు. ఎవరు నమ్ముతా ఉన్నాం?
బాబాల్.
ఎవరు నమ్ముతాం? బాబాలు నమ్ముతా ఉన్నాం. బాబాలు నమ్ముతా ఉన్నాం కాబట్టి వాళ్ళు చెప్పినట్టు మనం వింటుంటే వాళ్ళు అభివృద్ధికే వాళ్ళకు నచ్చదు. క్రియేటివిటీ, సృజనాత్మకత, సైన్స్ అంటే వాళ్ళకి అంత ఇవన్నీ కూడా వాళ్ళకి నచ్చవు. కాబట్టి వాళ్ళకు నచ్చవు కాబట్టి వాళ్ళు చెప్పినటువంటి వింటున్నాం కాబట్టి మనం జపాన్ని జపాన్ మన జపాన్ కంటే మన దేశంలో జనాభా ఎక్కువ ఉన్నా లేదా చైనా మనతో పాటు సమానమైనటువంటి జపాన్ జనాభా ఉన్నప్పటికీ కూడా వాళ్ళని అందుకునేటువంటి విషయంలో చాలా వెనుకబడిపోతా ఉన్నాం. ఈ మధ్య కాలంలో మనం చాలా చూస్తూ ఉంటాం, రోజు పేపర్లలో చూస్తూ ఉంటాం. ఒక ఉత్తరప్రదేశ్ లో జరిగినటువంటి ఒక సంఘటన. ఏమా సంఘటన?
ఆ ప్రాంతంలో బోలే బాబా అనే ఒక స్వామీజీ ఉన్నాడు. బోలే బాబా అనేటువంటి ఒక స్వామీజీ ఉన్నాడు. ఆ స్వామీజీ యొక్క మహిమ ఏమంటే, ఆయన యొక్క కాలి యొక్క బూడిద ఆ మట్టిని తాకితే ఆ మనకున్నటువంటి రోగాలు నయం కావడం కానీ, లేదా మనం ఉన్న బలంగా ధనవంతులు కావడం అనేటువంటి జరుగుతుందని చెప్పేసి ఒక నానుడి. కాబట్టి ఆయన దర్శించుకునే దానికి పోయి చాలా మంది తొక్కిసలాటలో చనిపోవడం అనేటువంటి జరిగింది. ఈరోజు సైన్స్ పట్ల, క్రియేటివిటీ పట్ల మిగిలినటువంటి దేశాలన్నీ కూడా పోటీ పడుతూ ఉంటే మన భారతదేశంలో లేదా ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రంలో ఏకాదశి రోజు ఫస్ట్ దర్శనం సర్వదర్శనం మనకే కావాలని చెప్పేసి మనం పోటీ పడతా ఉన్నాం. తిరుపతిలో సర్వదర్శనం ఏకాదశి, వైకుంఠ ఏకాదశి రోజు ఫస్ట్ దర్శనం సర్వదర్శనం మాత్రం మనకే కావాలని చెప్పేసి మనం పోటీ పడతా ఉన్నాం. పోటీ పడడం వల్ల ఏం జరుగుతా ఉంది? ఏం జరుగుతా ఉంది? తొక్కిసలాట జరిగి అందరికంటే ముందు మనమే పైకి పోతాం. అంటే ఇట్లాంటి విషయాలు భారతదేశంలో ఉన్నాయి. ఇట్లాంటి విషయాలు భారతదేశం యొక్క అభివృద్ధికి ఆటంకంగా ఉన్నాయి. కాబట్టి ఈ లక్ష్యం అంటే ఇట్లాంటివి లేకోకుండా ఒక ఉన్నతమైనటువంటి లక్ష్యంతో తయారైనటువంటి విద్యార్థులను తయారు చేసేటువంటి బాధ్యత జన విజ్ఞాన వేదికగా మేము తీసుకున్నాం. జన విజ్ఞాన వేదిక ఈరోజు రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా ఉంది. జన విజ్ఞాన వేదిక దేశవ్యాప్తంగా అంటే జన విజ్ఞాన వేదిక పేరుతో కాకుండా ఏఐపిఎస్ఎన్ అనేటువంటి పేరుతో ఉంది. ఏఐపిఎస్ఎన్ అంటే All India People Science Network అనేటువంటి పేరుతో ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పేరుతో ఉంది. కాబట్టి జన విజ్ఞాన వేదిక యొక్క లక్ష్యం ఏమి? ఏ లక్ష్యము? సైన్స్ పట్ల ఆసక్తిని పెంచడము, పిల్లలలో సృజనాత్మకతను వెలికి తీయడం అనేటువంటి క్రియేటివిటీ అనేటువంటిది వెలికి తీసేటువంటి ఉద్దేశంతో జన విజ్ఞాన వేదిక ఇట్లాంటి కార్యక్రమాలు అనేక రకాల అనేక రకాలైనటువంటి వాటిని నిర్వహిస్తా ఉంది. కాబట్టి దానికోసం మేమంతా మేము లక్ష్యంగా చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరంటే స్కూల్ విద్యార్థులే. అంటే ఈ స్థాయి నుంచి మేము తీసుకోవాలి. మనకి ఇంతకు ముందు సార్ కూడా చెప్తా చెప్పాడు, మనకు మల్లికార్జున సార్ ఒక విషయం చెప్పాడు. ఈ రోజు వరకు కూడా టెన్త్ క్లాస్ పిల్లలు ఎగ్జామ్ రాయాల రాసేదానికి పోయేటప్పుడు ఏం చేస్తారు? జోబులో ఏం పెట్టుకోపోతారు? నిమ్మకాయలు పెట్టుకోపోతారు. ఇంకా వీలైతే వాళ్ళు రాసేటువంటి పెన్ను తీసుకొని వాళ్ళ ఇంట్లో దేవుడు దేవాలయం గుడిలో పెడితే, అంటే దేవుడి ముందు పెడితే ఆ పెన్ను మనకు తెలుగు మీద కూడా రాసేస్తూనే ఉంటది. అంత మహిమ వస్తానేటువంటి ఉద్దేశం. ఇవన్నీ ఎవరు చెప్తా ఉన్నారు? ఎవరు చెప్తా ఉన్నారు ఇవన్నీ? గ్రావిటీ గురించి మీకు తెలుసా? ఎవరు చెప్పినది? న్యూటన్. న్యూటన్ యొక్క బాల్యం గురించి తెలుసా?
సార్. మరి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధి ఫెడరేషన్ యూటీఎఫ్ రాష్ట్ర నాయకుడు శ్రీ ఈశ్వరయ్య సార్ గారు వేదిక మీద రావాలని కోరుతున్నాము. అదేవిధంగా యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి జి నాగరాజ్ సార్ గారు కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం సార్. మీరు రాండి సార్, సార్ ప్లీజ్ రాండి సార్.
న్యూటన్ బాల్యం గురించి మీకు తెలుసా? తెలుసా? ఎంతమంది తెలుసు? వాళ్ళ అమ్మ నాన్న పేరు తెలుసా? చిన్నప్పుడు వాళ్ళ నాన్న చనిపోయినాడు. చిన్నప్పుడు వాళ్ళ నాన్న చనిపోతే దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి కల్చర్ ప్రకారం లేదా సంప్రదాయం అనొచ్చు, ఏమైనా అనొచ్చు, వాళ్ళ అమ్మ వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఇక వాళ్ళ అమ్మమ్మ ఇంట్లో ఉన్నాడు. వాళ్ళ అమ్మమ్మ ఇంట్లో వాళ్ళ మేన మేనమామ గారు వాళ్ళ అత్తలు పెద్దగా పట్టించుకోవాలి, పెద్దగా చదువుకోకూడదు, చదువుకోవాలి. కానీ ఆయన ఏమనుకున్నాడు? గ్రావిటీ గురించి కనుక్కున్నాడు. ఎట్లా ఎట్లా కనుక్కున్నాడు అంటే ఆయనలో ఉన్నటువంటి సృజనాత్మకత తెలుసుకోవాలనేటువంటిది, క్రియేటివిటీ అనేటువంటిది. కానీ మన ఇళ్లలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైనా అంటే వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళకి తెలిసినటువంటి ఆచారాల ప్రకారము, ఒరే నీ జోబులో నువ్వు నిమ్మకాయ పెట్టుకుంటే పరీక్ష బాగా రాస్తావురా అని చెప్తే చాలు, ఇమ్మీడియట్లీ ఒకటి కాకుండా రెండు తీసుకుపోతాము, బాగా బలంగా సపోర్ట్ చేయాలని చెప్పేసి. ఎందుకు మరి నేను చెప్పట్లేదు ఇళ్ళలో అంటే నిమ్మకాయలో ఏముంటుంది? లేదా దేవుని దగ్గర పెద్ద పెడితే బాగా రాస్తారని చెప్పేసి మన పేరెంట్స్ చెప్పేటప్పుడు మనం వ్యతిరేకించలేదు. ఎందుకు వ్యతిరేకించడం లేదు? మనం కూడా ఒక నమ్మకం. సైన్స్ ఎప్పుడే కానీ నమ్మకాలు నమ్మదు, నిజాన్ని మాత్రమే నమ్ముతుంది. సైన్స్ ఎప్పుడే కానీ ఎవిడెన్స్ మాత్రమే చూస్తుంది కానీ ఎవరు చెప్తే వాళ్ళ మాటలు వినదు. ఎప్పుడైతే ఇట్లాంటి విషయాలు మనము కూడా వ్యతిరేకిస్తామో అప్పుడే మనలో నుంచి క్రియేటివిటీ అనేటువంటిది బయటకు వస్తుంది. కాబట్టి అట్లాంటి క్రియేటివిటీ మీ అందరిలో కూడా రావాలని, లేదా భవిష్యత్తులో మనం కూడా ఇప్పుడున్నటువంటి చైనాతోనో అమెరికాతోనో జపాన్తో వాటికంటే కూడా ఎక్కువ అభివృద్ధిలో ఎక్కువ ముందుకు పోవాలని చెప్పేసి దానికోసం మీరందరూ కృషి చేస్తారని చెప్పేసి, అదేవిధంగా జన విజ్ఞాన వేదిక నాయకులు నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.